ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ఏడవ రోజు సప్తమి స్నానము. ఏడవ రోజు కొంచెం ఆవు నెయ్యి తీసుకుని సరిగ్గా నడినెత్తి మీద అంటే మాడు మీద సహస్రార కమలంలో పెట్టుకొని శివాయ నమః కేశవాయ నమః అని నదిలో స్నానం చేస్తే వారికి ఉన్న సకల జాతక దోషాలు పోతాయి. దీపం, పూజ, నైవేద్యము. ఆకాశదీపం శ్రేష్టం. శివాలయం కట్టిన ఫలితం, తాము స్వయంగా శివాలయం కట్టినటువంటి ఫలితం లభిస్తుంది. దేవాలయంలో అరగదీసిన గంధం శివునికి సమర్పించాలి. ప్రాతకాలం ప్రదోషకాలాల్లో పటిక బెల్లం కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. మానసిక దుఃఖాలు తొలగుతాయి. ఇరవై ఏడు మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. అప్పుడు సంపూర్ణ నక్షత్ర కటాక్షం లభించి సకల లాభాలు లభిస్తాయి. ఇంట్లో గంధపు చెక్క సాన మీద అరగదీసి అందులో వచ్చిన గంధాన్ని శ్రీమన్నారాయణుని సేవకు ఇస్తే చాలా మంచిది. జన్మ జన్మల పాపాలు పోతాయి. సరిగ్గా సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో శివుడిని జిల్లేడు పూలతో పూజించాలి. అర్కపుష్పాలు అంటారు. శివుడిని జిల్లేడు పూలతో పూజించిన వారికి ఆయువు పెరుగుతుంది. సాయంత్రం వేళ జిల్లేడు ఆకులు జిల్లేడు పూలతో పూజించడం వల్ల ఆయువు పెరుగుతుంది, మోక్షం లభిస్తుంది. దానములు. పర్వదినములలో ఆవునేతితో దీపం వెలిగించి ఈ దీపాన్ని ఆకాశదీపంగా ఇచ్చినా లేదా ఎవరికైనా దానం ఇచ్చినా దానికి నందాదీపం అనే పేరు. శివాలయంలో ఆవునేతితో దీపం వెలిగించాలి. ఆకాశదీపం వెలిగించే సమయంలో దీపంలో ఆవునెయ్యి పోయాలి. దీపదానం వల్ల సంపూర్ణ శివానుగ్రహం పొందుతారు. జాతక దోషాలు పరిహారం అవుతాయి. ఎవరికైనా అన్నదానం చేయాలి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు. స్వయం పాకంలో బెల్లము, పచ్చిమిరప, ఎండుమిరప, కందిపప్పు, పెసరపప్పు, బియ్యం తప్పకుండా ఉండాలి. ఆవు నెయ్యి లేకపోతే గేదె నెయ్యి పెట్టవచ్చు. ఉప్పు, ఇంకా ఏమైనా మన ఇష్టం ఉన్నవి పెట్టవచ్చు. కందలాంటి దుంపలు ఇవ్వచ్చు. ఇవన్నీ శుభప్రదమే. యథాశక్తి ఇవ్వాలి. ఇందులో ఉసిరికాయ ఉండాలి. ఉసిరికాయతో పాటు దక్షిణ కూడా పెట్టి దానం చేస్తే మంచి సుఖాలు లభిస్తాయి.
స్వయం పాకంలో ఉండకూడనివి. సప్తమి నాడు దానంలో వంకాయ, ఉల్లి ఉండకూడదు. దాన ఫలితము. ఈరోజు ఒక ముగ్గురు బ్రాహ్మణులను గుడిలో కాని ఇంట్లో కాని పిలిచి వాళ్ల ఒంటికి చందనం పుయ్యాలి. విప్రులను కుర్చీలో కూర్చోపెట్టి విప్రపూజ చేయాలి. వాళ్లకు కాళ్లు కడిగి నీళ్లను నెత్తిన చల్లుకుని చేతులకు ఇంత గంధం పూసి పన్నీరు బాటల్ను వెండి ప్రమిద లేదా మట్టి ప్రమిదలో పెట్టి దక్షిణతో దానం చేయాలి. సుగంధ ద్రవ్యములు విప్రపూజ అనంతరం దానం చేసేవారు విష్ణువుతో సమానమైపోతారు. దేవాలయ దర్శనం ప్రదక్షిణ. ధాత్రీ వృక్షమునకు అంటే ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేయడమంటే మొత్తం భూమండలానికి ప్రదక్షిణ చేయడంతో సమానం. ఆ తరువాత శివాలయంలోనూ విష్ణు ఆలయంలోనూ లేక ఇష్టదేవత ఆలయంలోనూ పూజ అయ్యాక ముఖానికి కుంకుమ పెట్టుకొని చేతిలో ఇంత బియ్యపు పిండి పట్టుకొని ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేయాలి. ఆరోగ్యం బాగున్న వాళ్ళు తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఆరోగ్యం సహకరించని వాళ్ళు మూడు ప్రదక్షిణలు చేయాలి. కదలలేని వాళ్ళు కనీసం చెట్టుకి నమస్కారం చేసుకోవాలి. ఇది కూడా చేతిలో కొంచెం బియ్యపిండి పెట్టుకొని ఉన్న చేతులతో దండం పెట్టుకోవాలి. దండం పెట్టినప్పుడు చేతులలో ఉన్న పిండి నేల మీద రాలితే వారి పాపాలన్నీ రాలిపోతాయి. అందుకే ఇంత పిండి చేతికి రాసుకుని ఉసిరికి ప్రదక్షిణ చేయడం ద్వారా ఆ పిండి నేల మీద రాలిపోతుంది. అది పిండి రాలడం కాదు, మన పాపాలన్నీ పోతున్నాయి అని. హరి ఓం నమఃశివాయ.